Hi friends, welcome back to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఈ వ్లాగ్ వచ్చేసి నేను షార్ట్స్లో పెట్టాను కదా, సంక్రాంతి పండుగలోపు ఒక మగపిల్లాడు ఉన్న తల్లులు, ఇద్దరు మగపిల్లలు లేదా ముగ్గురు మగపిల్లలు ఉన్న తల్లుల చేత bangles వేయించుకోవాలని నేను మామూలుగా చూపించాను కదా. అది మీరు అనుకోవచ్చు నేనే వేసుకొని చెప్తున్నాను, అందుకని చెప్పేసి నేను ఎవరెవరి దగ్గర వేయించుకున్నాను అదైతే వీడియో అయితే తీసుకున్నాను అనమాట, మీకు కూడా చూపిద్దామని. ఇది కొంతమంది నమ్మచ్చు నమ్మకపోవచ్చు అండి. ప్రతి సంక్రాంతికి అయితే ఏదో ఒకటి ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి. ఎందుకంటే సంక్రాంతిని కొన్ని ఏరియాల్లో కీడు పండుగ అని కూడా అంటూ ఉంటారు కదా. ప్రతి సంక్రాంతికి ఇట్లా ఏదో ఒకటి వస్తుంది. ఒక్కోసారి వదిన మరదలు చీరలు అని పెట్టుకుంటారు, అమ్మ కూతురు చీరలని, ఒక్కోసారి ఇట్లా bangles అని చెప్తూ ఉంటారనమాట. ఇదైతే నేనైతే సృష్టించింది ఏం కాదు, నాకు వేరే వాళ్ళు చెప్పారు ఇట్లా వేయించుకోవాలంట అని, అందుకని చెప్పి వేయించుకున్నాను. అది ఎవరి నమ్మకం వాళ్ళదనమాట. వేయించుకోవాలనుకున్న వాళ్ళు వేయించుకోవచ్చు, లేదు వద్దులే అనుకున్న వాళ్ళు అది పట్టించుకోవాల్సిన అవసరం లేదంటే కొంతమంది నమ్మచ్చు నమ్మకపోవచ్చు కదా. నమ్మే వాళ్ళు వేయించుకోండి, అంతేకాని కంపల్సరీగా చేయాలని అయితే ఏం లేదు. మా ఏరియాలో అయితే అందరూ వేయించుకుంటున్నారు, అందుకని చెప్పేసి నేను కూడా వేయించుకున్నాను అనమాట. ఒక్కోసారి మనకు అనిపిస్తుంది కదా, అయ్యో చెప్పినట్టు చేస్తే బాగుండేది, ఇట్లా జరిగేది కదా, అట్లా జరిగేది కాదని ఒక చిన్న ఇదైతే ఉంటుంది కదా మనసులో, అందుకని చెప్పేసి నేనైతే వేయించుకున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే ఇవన్నీ పుకార్లు అవి ఇవి అంటూ ఉంటారు, అది మనకి సరిగా అయితే ఏమీ తెలియదు అనమాట. వేరే వాళ్ళు చెప్పారు, మా ఇంటి దగ్గర వాళ్ళు ఇట్లాగా వాళ్ళ ఊర్లో అందరూ వేయించుకుంటున్నారు, మీరు కూడా వేయించుకోండి, నేను కూడా వేయించుకుంటున్నాను అని అట్లా చెప్పారనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఫాలో అయ్యానమాట. మీరు ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళైతే ఫాలో అవ్వండి, లేకపోతే లేదండి, అంతేగాని కంపల్సరీ అయితే ఏం కాదనమాట. Bangles అనేది సౌభాగ్యానికి గుర్తు కదా. అట్లానే ఒక ఐదుగురు చేత bangles వేయించుకోవటం వల్ల మనకు వచ్చే నష్టం అయితే ఏమీ లేదు, ఇంకా మంచిగా జరుగుతుంది కదా. మన ఇంటికి ఎవరైనా ఆడపిల్లలు వచ్చినా మనం ఇట్లానే బొట్టు పెట్టి గాజులు అట్లా జాకెట్ ముక్క పెడుతూ ఉంటాం కదా, అందులోనే ఒక భాగంగా ఇట్లా అనుకోండి, అందులో తప్పేం లేదు కదా. Bangles వేయించుకోవటం వల్ల ఇవి మంచిదే కదా. Bangles అనేవి మనం అన్ని సందర్భాల్లో గాజులు ఇస్తూ ఉంటాము అందరికీ, ఏదన్నా పూజలు చేసుకున్నప్పుడు కూడా. కాకపోతే ఈసారి ఏంటంటే మనమే వెళ్ళి వేయించుకుంటున్నాము అంతే కదా. అలాగే అడిగిన వెంటనే bangles వేసిన వాళ్ళందరికీ అయితే నేనైతే thanks చెప్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఇట్లాంటివి ఇష్టపడతారు, ఇష్టపడరు, కొంతమంది ఏమోలే అని వేయరనమాట. కాకపోతే అడిగిన వెంటనే అందరైతే వేశారనమాట. లేదు ఇలా కుదరదు అనుకుంటే వాళ్ళ దగ్గర ఒక్కొక్క 10 రూపీస్ తెచ్చుకొని bangles కొనుక్కొని అట్లా అయినా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఒకవేళ ఎవరన్నా వెయ్యము అట్లా అంటే కనుక ప్రతి ఒక్కరు అయితే వేశారనమాట bangles. Bangles మీరే తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చి మనీ అట్లా అయినా తీసుకోవచ్చు, ఎందుకంటే మన సైజు అందరి దగ్గర ఉండాలని లేదు కదా. అందుకని చెప్పి మన సైజు bangles మనమే కొనుక్కొని వెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనీ ఇస్తారు, అట్లయినా వేయించుకోవచ్చు అనమాట. ఎలా అయినా ఫాలో అవ్వచ్చు. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఐదుగురు చేత bangles వేయించుకోవాలని, అంతేనండి.
ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా నాలాగే bangles వేయించుకున్నట్టయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇదైతే మా ఏరియాలో అందరూ వేసుకుంటున్నారనమాట. మీది ఏ ఏరియా అనేది నాకు కామెంట్లో చెప్పండి.